హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. కార్తీక మాసంలో మనము ఎటువంటి దీపారాధన చేస్తే మనకు అతి శక్తివంతమైన ఆ దీపాలు వెలిగించడం వల్ల కలిగే లాభాలు ఏమిటో మరియు ఎటువంటి పుణ్య ఫలితం కలుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు మనకు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి లభిస్తుంది. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించి తద్వారా మీ పూజకు రెట్టింపు ఫలితాన్ని పొందండి. శివకేశవుల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో మనం ఎక్కువగా ఉసిరి దీపం, నారికేల దీపం, పిండి దీపాలు, మట్టి దీపాలు, నదీ దీపాలు, ఇంకా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాలు, ఇలాంటి దీపాలు వెలిగిస్తే రెట్టింపు ఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించవలసిన ముఖ్యమైన దీపాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ పెట్టండి. మరియు మా ఛానల్ని మీరు మీ సపోర్టుతో ముందుకు నడిపిస్తారని నమ్ముతున్నాను. కార్తీక మాసంలో నెల రోజులు కూడా చాలా పవిత్రమైనవి. ఆడవారు తెల్లవారుజాముననే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి మరియు డబ్బు పరంగా చాలా కలిసి వస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయాలి. ఈ నెలలో చేసే నదీ స్నానాలు సకల పాపాల్ని తొలగించి మనకి అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ఇస్తాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. అది ఉపవాసం చేయాలి అనుకునేవారు, ఆరోగ్యం బాగోలేని వారు వారికి మినహాయింపుగా ఉంటుంది.
అక్టోబర్ ముప్పైవ తేదీన సోమవారం వచ్చింది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాల ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఈ కార్తీక మాసం అంతా కూడా పూజలు చేయలేని వారు కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ తిథుల్లో నియమనిష్టలతో ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే వారికి పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఉదయం బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయాలి. అంటే ఉదయం నాలుగున్నర నుండి ఐదున్నర మధ్యలో దీ ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయని వారు, చేయడానికి సాధ్యం కాని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివ అనుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం వెలిగించడం అంటే కొబ్బరి చిప్పలో ఈ దీపాన్ని వెలిగిస్తారు. దీన్నే నారికేల దీపం అని అంటారు. కార్తీక మాసంలో ఈ దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి మీ పూజా గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం ఎలా వెలిగించాలంటే ఒక కొబ్బరికాయను తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి ఐదు వత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించండి. లేదా మూడు వత్తులను విడివిడిగా వేసి దీపం వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీన్ని మనం ఒక ప్లేటులో అంటే ఇత్తడి ప్లేటులో కాసిన్ని బియ్యం పోసి మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి దానిపైన కొబ్బరి చిప్పని పెట్టి దానిలో నెయ్యి వేసి ఆరు వత్తులను రెండు రెండు చొప్పున వేసి మీ పూజా గదిలో శివుని చిత్రపటం ముందు వెలిగించండి. లేదా తులసి కోట ముందైనా వెలిగించవచ్చు. ఈ దీపాన్ని కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోండి. దీపం కొండెక్కిన తర్వాత ఎవరు తిరగని ప్రదేశంలో కొబ్బరి చిప్పను పడవేయండి లేదా పారే నీటిలో వేయండి. ఆ ప్లేటులోని బియ్యాన్ని పక్షులకు ఆహారంగా వేయండి. సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలు తొలగిపోయి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాల్లో పిండి దీపం కూడా ఒకటి.
పిండి దీపాన్ని కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాలి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ దీపాలను తయారు చేసుకొని పిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలపండి. ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకోండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి ఐదు వత్తులతో దీపారాధన చేసుకోండి. కార్తీక సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసి కోట వద్ద కూడా మీరు పిండి దీపాలను వెలిగించినట్లయితే ఐశ్వర్యం, అదృష్టం మీ సొంతం అవుతుంది. అలాగే శివాలయంలో కనుక ఈ పిండి దీపాలను వెలిగిస్తే మీ కోరికలు నెరవేరుతాయంట. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఉసిరి దీపాలను కూడా వెలిగించాలి. ఉసిరి దీపాలు శ్రీమన్నారాయణుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. వీటిని కూడా మనం కార్తీక మాసంలో వెలిగించడం వల్ల ఎనలేని పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మూడు వందల అరవై ఐదు వత్తులను కూడా వెలిగించాలి. ఇవి మూడు వందల అరవై ఐదు వత్తులు రోజుకి ఒకటి చొప్పున సంవత్సరం అంతా కలిపి మూడు వందల అరవై ఐదు వత్తులు అన్నమాట. వీటిని మనం ముందు రోజే రాత్రి నెయ్యిలో నానబెట్టుకొని పౌర్ణమి నాడు సాయంత్రం మీ దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ, వీలు కాకపోతే ఇంట్లో ఉన్న తులసి కోట కోట దగ్గర కానీ ఈ మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారాల్లో కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించవలసిన దీపము ఉసిరి దీపం. ఇందాక చెప్పుకున్నట్లుగా ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైంది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఉసిరి దీపం ఎలా వెలిగించాలంటే ఒక మంచి ఉసిరికాయని తీసుకొని ఉసిరి పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంటలాగా చేసి అందులో వత్తులను వేసి వెలిగించాలి. ఆవు నెయ్యిలో ముంచిన పువ్వొత్తులను ఉసిరికాయ పైన పెట్టి వెలిగించాలి. ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది. లేదా తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. పూజా గదిలో కూడా ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో నందీశ్వరుడి దగ్గర కూడా ఉసిరి దీపంని వెలిగించవచ్చు. ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీ దాత్రి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ వెలిగించడం వల్ల అంతా శుభం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో తప్పకుండా వెలిగించవలసిన దీపాలు నదీ దీపాలు. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్యనదుల్లో దీపాలను వదలాలి. పుణ్యనదిలో స్నానం చేసి నదీ దీపాలను వదలాలి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ముఖ్యంగా పోలీ పాడ్యమి నాడు అంటే కార్తీక మాసం చివరి రోజున.
ఈ విధంగా నదిలో వదిలితే దానివల్ల మనకి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. కార్తీక మాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా తులసి కోట ముందు మట్టి దీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఈ కార్తీక మాసం ప్రారంభం కాగానే ప్రతి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం. ఆకాశ దీపంలో నూనె పోసినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా తులసి కోటలో, ఉసిరి చెట్టు కింద, అలాగే శివాలయాల్లో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో చేసే అర్చనలకు, శివాభిషేకాలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి సోమవారం శివలింగం శివలింగంనకు అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగానికి చెంబడు నీళ్లు పోసిన ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన కోరికలను వెంటనే.